పార్లమెంటులో పొగబాంబుపై నిరసన వ్యక్తం చేసిన ఎంపీలను బహిష్కరించడం పట్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ పార్లమెంటులో వారం క్రితం దుండగులు పొగబాంబులు వేసి పార్లమెంటులో భయభ్రాంతులకు గురి చేయడం పట్ల ప్రతిపక్ష నాయకులు విచారణ జరిపించాలని అడిగిన ఎంపీలను బహిష్కరించడం విచారకరమని అన్నారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం పొగబాంబు సంఘటనపై విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో vemulawada బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సాగరం వెంకటస్వామి, నాయకులు కూరగాయల కొమరయ్య, చిలక రమేష్, ముడికె చంద్రశేఖర్, అరుణ్ తేజాచారి, నాగుల విష్ణు, నాగుల రాము, మెండరాజు, దాడి మల్లేశం, కూర దేవయ్య తదితరులు పాల్గొన్నారు.
Rajannasiricilla జిల్లాలో పెద్దలు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ మహేందర్ రెడ్డి గారు మరియు సత్యనారాయణ గౌడ్ గారు, శ్రీనివాస్ గారు మరియు అందరి పెద్దల ఆధ్వర్యంలో ఇక్కడ బీజేపీకి వ్యతిరేకంగా సిరిసిల్ల జిల్లాలో ఇలా ధర్నా చేయడం జరిగింది. ఒక విధంగా చూస్తుంటే పార్లమెంట్లో ఒక వారం పది రోజుల ముందు పార్లమెంట్లో దాడి జరిగే విధంగా ఇలా బాంబులు వేస్తే, పొగ బాంబులు వేస్తే దాని విచారణ కోసం ఇలా ప్రతిపక్షాలు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇలా పార్లమెంట్లో లేవనెత్తితే దాన్ని మరుగున పడే విధంగా, దానికి జవాబు చెప్పలేని విధంగా ఇలా బీజేపీ పార్టీ ఉంది. ఒక్కసారి బీజేపీ పార్టీ ఆలోచన చేయాలి. దేశం కోసమే ఉన్నామన్నారు, దేశ భద్రతనే ఇవాళ పార్లమెంట్ లో లేని పరిస్థితిలో ఇవాళ భారతీయ జనతా పార్టీ ఉన్నది. కాబట్టి దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. నూట యాభై రెండు మంది ఎంపీలను ఇలా సస్పెండ్ చేయడం చాలా విచారదగ్గ విషయం. భారతదేశంలో ఇటువంటి వ్యవస్థ చేయడానికి ఇలా భారతీయ జనతా పార్టీ ఇలా తుంగలతో వచ్చే విధంగా ఇక భారతీయ ప్రజలు చూస్తూ ప్రజలు ఏకతాటిపై ఉన్నారు. రాబోయే పార్లమెంట్ ఎలక్షన్ లో తగిన బుద్ధి కూడా చెప్తారు బీజేపీ పార్టీ కానీ కూడా మనవి చేయొచ్చు. ఇక ముందు ఇటువంటివి జరిగితే తప్పకుండా ప్రతిపక్షాలు తప్పకుండా ముందట ఉండి ఇలా భారతీయ జనతా పార్టీని పొందబెట్టే విధంగా ఇలా ముందటిగా కూడా ఉంటుందని కూడా మనవి చేయొచ్చు.